ఉంటాడు. ఇప్పుడు ఆ కిరీటం తీసి కూర్చోమన్నాడు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఆభరణాలు ఉన్నప్పుడు ఆభరణాలని జపం చేసేటప్పుడు ధరించాలి. కొత్తప్పుడు గొలుసు వేసుకోకపోయినా పర్వాలేదు. మీకు ఒకవేళ ఏ బంగారు గొలుసు ఉందనుకోండి, కొత్తప్పుడు బీరువాలో దాచినా జపం చేసేటప్పుడు ఈ సువర్ణాభరణం ధరిస్తే జపానికి చాలా శక్తి వస్తుంది. అందుకనే పూర్వం కనీసం ఒక ఉంగరమైనా లేకుండా ఆచమనం చేయకూడదన్నారు. ఒక్క పితృ కార్యక్రమాలు జరుగుతాయి చూసారా, తద్దినాలు. తద్దినాల్లో బంగారం ఉండకూడదు, వెండి మాత్రం ఉండొచ్చు. అందుకని ఏం చేస్తారు, దర్భలతోటి పవిత్రాలు చేసి రెండు వేళకి పెట్టి అప్పుడు ఆచమనం చేయిస్తారు. ఏదో ఒక ఉంగరమో ఆభరణమో లేకుండా ఆచమనం నకుర్యాత్. వీలుంటే ఉత్తమోత్తమైనటువంటి ఆభరణం బంగారం. బంగారపు ఆభరణంతో సువర్ణాభరణంతో కనుక ఆచమనం చేస్తే అప్పుడు దేవతల యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది, మనిషికి సంపూర్ణముగా ఆ మంత్రం పట్టిస్తుంది. ఆఖరికి ఎందుకు పనికి రాకుండా ఏకాంతంగా ఉన్నటువంటి వాడు కూడా, లేదా తీవ్ర వైరాగ్యంతో ఉన్నవాడు కూడా ఆభరణార్థం దర్భాధారణం కరిష్యే అని చెప్పుకుని దర్భని ధరించాలి. అడవులలో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఋషులకి బంగారం మీద వ్యామోహం ఉండదు కదా, అందుకని బంగారానికి మారు దర్భ. దర్భ అంటే సువర్ణమే. అందువల్ల దర్భ ఇంట్లో ఉందంటే అపూర్వమైన సువర్ణ ధాతువు ఉన్నట్టే. సువర్ణం కంటే ఇంకొంచెం పవిత్రం తప్ప ఏమాత్రం తక్కువ కాదు. అందుకని వాళ్ళు దర్భలు ధరించి ఆచమనం చేస్తారు. వేళ్లల్లో దర్భలు ధరించకపోతే కమండలంలో దర్భలు వేసుకుని అప్పుడు ఆ నీళ్లతో ఆచమనం చేయాలి. దర్భ ఇంట్లో ఉందంటే రుద్రవీర్యం ఇంట్లో ఉన్నట్టే. రుద్రవీర్యం నుండే వెండియు పైడి అయ్యే, వెండి బంగారములు రుద్రవీర్య సముద్భవాలు. అందుకని ఈ రెండింటినీ మన శరీరం మీద ధరించకుండా, రుద్రవీర్యం లేకుండా మనం ఆచమనాది పూజాది కార్యక్రమాలు చేయకూడదు. మరొకటి ఏమిటంటే దర్భ అయ్యింది కాబట్టి దర్భ కూడా రుద్రవీర్యమే కనుక అది ఉంటేనే మానవుడికి ఆచమనాదులు పనికొస్తాయి. దానివల్ల జపాదుల్లో సంసిద్ధి లభిస్తుంది, బాగా సిద్ధి లభిస్తుంది. ఇక ఆయన ఏం చేయలేడు.